ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, గురువు అంటే అజ్ఞానాన్ని తొలగించేవాడు, జ్ఞానాన్ని ప్రసాదించేవాడు అని మాత్రమే మన శాస్త్రాలు, పెద్దలు చెప్పడం జరిగింది. ఇప్పుడు కొత్తగా గురువుకు కొత్త నిర్వచనం ఏం చేస్తున్నారంటే, గురువు అంటే హిందువే అయి ఉండాలి, గురువు యొక్క కులాన్ని మతాన్ని కూడా పట్టించుకోవాలి అన్న ఒక కొత్త సిద్ధాంతం తీసుకొని వచ్చారు. మనందరం చూస్తున్నాం. సమర్థ సద్గురు సాయిబాబా వారిని కులం పేరుతో, మతం పేరుతో, ఎందుకంటే ఆయన వేషధారణను చూసి ఆయన్ని ముస్లిం మతస్థుడు అని చెప్తూ ప్రచారం చేస్తూ హిందువులు ఆయన్ని ఎలా పూజిస్తారు, పూజించడానికి వీల్లేదు. కానీ శాస్త్రాల్లో ఎక్కడ కూడా గురువును మతం ప్రకారంగా ఎంచుకోవాలని కానీ కులం ప్రకారంగా ఎంచుకోవాలని కానీ చెప్పబడలేదు. కేవలం అతనికున్న జ్ఞానమే అతన్ని గురువుగా మనం స్వీకరించటానికి ఆయనకున్న అర్హత. ఎవరైతే జ్ఞానం పొంది ఉన్నారో, ఎవరైతే మనకు ఆ జ్ఞానాన్ని ఇవ్వగలుగుతారో, మన అజ్ఞానాన్ని తొలగించగలుగుతారో వారిని గురువుగా స్వీకరించాలి. ఈ స్వీకరించే విషయంలో శిష్యుడికి పూర్తి అధికారం ఉంటుంది. ఎవరినైనా అతను గురువుగా స్వీకరించవచ్చు. అది అతని వ్యక్తిగత విషయం. వాళ్ళని ఎలా తీసుకుంటావు, వీళ్ళని ఎలా తీసుకుంటావు, అతను ఎలా గురువు అవుతాడు, ఇతను ఎలా గురువు అవుతాడు అని ప్రశ్నించే అధికారం మరొకరికి లేదు. ఈ విషయాన్ని స్వయంగా మనకు జగద్గురు ఆదిశంకరాచార్యులు చెప్పిన ఒక సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవచ్చు. శంకర భగవత్పాదుల వారు తన శిష్యులతో కలిసి ప్రయాణం చేస్తున్న సందర్భంలో ఒక చండాలుడు ఎదురొచ్చాడు. అతను బాగా మద్యం సేవించి ఉన్నాడు, తూలుతూ ఉన్నాడు, చూడ్డానికి చాలా భయంకరంగా ఉన్నాడు, ఇంకా చెప్పాలంటే అసహ్యంగా ఉన్నాడు.
అటువంటి చండాలుడు ఎదురొచ్చేసరికి శంకర భగవత్పాదుల వారు ఇబ్బంది పడ్డారు. అప్పుడున్న సామాజిక పరిస్థితుల దృష్ట్యా చండాలుడు కానీ లేదా ఇంకా ఇతర నిమ్న జాతుల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిరాదరణకు గురి కాబడి ఉన్నారు. వారిని సమాజం దూరంగా ఉంచడం మొదలుపెట్టింది. ఎవరైనా ఉన్నత కులస్తులు వచ్చేటప్పుడు వారు వీరికి ఎదురుపడకూడదు, పక్కకు జరిగిపోవాలి. ఇవేవో సామాజిక ఆచారాలు అప్పట్లో ఉన్నాయి. ఆ ఆచారాల ప్రభావం ప్రకారంగా శంకరాచార్యుల వారు ఆ చండాలుణ్ణి, అబ్బాయి పక్కకు తప్పుకో, పక్కకు వెళ్ళు అన్నారు. రెండు రకాలుగా చెప్తారు. ఒకటి, శంకరాచార్యుల వారే ఆ ఆచారాల ప్రభావానికి లోనై ఆ చండాలని పక్కకు జరగమని చెప్పాడని ఒక కథ ఉంటే, మరొక కథ తన శిష్యులకు అటువంటి భావాలు ఉన్నాయి, చండాలుడని, నీచజాతివాడని, వారిని అంటకూడదు, ముట్టకూడదు, వాళ్ళని దగ్గర రానియకూడదు, వాళ్ళు దూరంగా పెట్టాలి, ఇలా ఒక ఆనాటి ఆచార ప్రభావాలకు లోనైన శిష్యుల యొక్క అజ్ఞానాన్ని తొలగించడానికి శంకరాచార్యుల వారు అలా ప్రవర్తించారు అని చెప్తారు. సరే, ఏదైనా సరే చండాలుని పక్కకు వెళ్ళమని చెప్పారు. అప్పుడు ఆ చండాలుడు, ఎవరిని పక్కకు జరగమంటున్నావు? అశాశ్వతమైన పంచభూతాత్మకమైన ఈ దేహాన్ని జరగమంటున్నావా, లేదా శాశ్వతమైన అందరిలో సమానంగా ప్రకాశిస్తున్న ఆత్మను జరగమంటున్నావా? ఈ ప్రశ్న వేసేసరికి శంకరాచార్య గారు ఆశ్చర్యపోయారు. ఒక కథ ప్రకారం తీసుకుంటే ఆయనలో ఉన్నటువంటి అజ్ఞానం ఆ క్షణంలో అది తొలగిపోయి ఈశ్వర సర్వభూతానం అన్న జ్ఞానోదయం వారికి కలిగి ఆ జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి ఆ చండాలుడే తన గురువుగా భావించి చండాలుడికి ఆ రోడ్డు మీదే, ఆ వీధిలోనే సాష్టాంగ నమస్కారం చేశారు. ఇది ఒక కథ. ఇదంతా కూడా శిష్యులకు జ్ఞానోదయం కలిగించటం కోసం. మానవులలో ఎవరు అంటరాని వారు లేరు, తక్కువ వారు లేరు, ఉన్నది జ్ఞానులు అజ్ఞానులు అంతే. ఎవరి దగ్గరైతే జ్ఞానం ఉంటుందో అతనే బ్రాహ్మణుడు, అతనే బ్రహ్మస్వరూపుడు. దాన్ని నిరూపించడానికి సాక్షాత్తు శంకరాచార్యుల వారే చండాలుడికి సాష్టాంగ నమస్కారం చేయడంతో వారికి శిష్యులు కూడా అర్థమైపోతుంది. చండాలుడైనా సరే జ్ఞానం ఉంటే అతనికి తమ గురువు గారే సాష్టాంగ నమస్కారం చేశారంటే ఇక మేము ఎంత. కాబట్టి జ్ఞానవంతులకు కులమతాలతో సంబంధం లేకుండా శరణాగతి చేయడం, వారిని గౌరవించటం, వారికి సాష్టాంగ నమస్కారం చేసి వారికి శరణాగతి చేయటం, ఇది నిజమైనటువంటి జ్ఞానం, ఇది ఆధ్యాత్మిక సాధనా మార్గం అని శిష్యులకు అర్థమైంది. స్వయంగా శంకరాచార్యుల గారికి ఆ భావం ఉండి ఆ భావాన్ని తొలగించిన ఆ యొక్క చండాలుని గురువుగా భావించి శరణాగతి చేశాడనేది ఒకటి. రెండు, శిష్యులకున్న అజ్ఞానం తొలగించడం కోసం వారు చండాలుడికి సాష్టాంగ నమస్కారం చేశారు. ఏదైతేమి శంకరాచార్యుల వారు చండాలుడైనా సరే జ్ఞానం ఉంటే అతడే గురువు అని సమాజానికి తెలియజేశారు. మరి మనందరం జగద్గురువుగా భావించే ఆదిశంకరాచార్యులే గురువుకు కులమతాలతో సంబంధం లేదు, కులమతాలతో చూడకూడదు గురువును, అతని జ్ఞానాన్ని మాత్రమే చూడాలి, అతనికి శరణాగతి చెయ్యాలి, అతని గురువుగా భావించాలి అని చెప్పడం జరిగింది. అదే సమయంలో ఎవరినైతే నువ్వు గురువుగా భావిస్తావో వారిని త్రిమూర్తి స్వరూపంగా భావించి పూజించాలి, సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపంగా గురువును భావించాలి అని సకల శాస్త్రాలు, హిందూ శాస్త్రాలు, సనాతన ధర్మం చెప్పింది. కాబట్టి గురువుని ఎంచుకునేటప్పుడు కులమతాలు చూడకూడదు, అవసరం లేదు. ఆ ఎంచుకున్న గురువుని బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా భావించాలి, పరబ్రహ్మ స్వరూపంగా భావించాలి. ఇక ఇక్కడ కులానికి ఎక్కడ చోటుంది, మతానికి ఎక్కడ చోటుంది? గురువును తమ ఇష్టదైవ రూపంలో పూజించుకుంటూ ఉంటే అలా పూజించుకోవడానికి వీలు లేదు, మీరు బాబాని బాబాగా పూజించుకోండి, హిందూ దేవతలైన రాముడు, కృష్ణుడు, శివుడితో మీరు భావించడానికి వీలు లేదు. ఈ రెండు కూడా వ్యర్థమైనటువంటి అర్థం లేని ప్రశ్నలు, అర్థం లేని మాటలు. కాబట్టి ఇవి శాస్త్రానికి నిలబడవు, జగద్గురువులు శంకరాచార్యులు గారు చెప్పిన దానికి నిలబడవు. కాబట్టి గురువును ఎవరినైనా ఎంచుకోవచ్చు, ఆ గురువును ఎలాగైనా భావించి పూజించుకోవచ్చు. ఈ రెండు సనాతన ధర్మం, హిందూ ధర్మం ప్రతి ఒక్క హిందువుకి ఇచ్చిన అధికారం. కాబట్టి దీంట్లో ఎటువంటి శశభిషలకు తావులేదు. నిరభ్యంతరంగా సాయి భక్తులు బాబా గారిని సంపూర్ణ భావంతో, గురుభావంతో పూజించుకోవచ్చు. తమ ఇష్ట దైవాలతో కూడా పోల్చుకొని ఆరాధించుకోవచ్చు. ఓం శ్రీ సాయిరామ్.